Hello all, welcome to my channel. ఈరోజు మార్నింగ్ మా ఫ్యాక్టరీలో కృష్ణాష్టమి ఎలా చేసుకున్నామో మీ అందరికీ చూపిస్తాను రండి. దానికంటే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఫ్యాక్టరీ దగ్గర కృష్ణాష్టమి బాగా చేద్దాము, ఆవులు కూడా ఉన్నాయి కదా, పూజ చేద్దామని చెప్పేసి మేము ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము, ఇంట్లో కాకుండా. ఇంట్లో ఉన్నప్పుడు మా ఆయనతో కృష్ణుడి ఫోటో పైన ఉంది, తీసి బ్యాగ్లో పెట్టండి, తీసుకెళ్ళి అక్కడ పెట్టి పూజ చేసుకుందాము అని అంటే ఆయన బ్యాగ్లో పెట్టడం మర్చిపోయారు. తీరా ఇక్కడికి వచ్చి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని ఫోటో కోసం బ్యాగ్లో చూస్తే ఫోటో లేదు. అడిగితే మర్చిపోయానని చెప్పారు. అప్పుడు నేను ఏం చేద్దామా అని ఆలోచిస్తే వెంటనే ఐడియా వచ్చింది, ఈరోజు న్యూస్ పేపర్లో ఖచ్చితంగా కృష్ణుడి బొమ్మ వేసి ఉంటారు కదా అని. దేవుడు ఎలా అయితేనేమండి, మనస్ఫూర్తిగా మనం కొలుచుకోవాలి కదా, అదే ఇంపార్టెంట్. అందుకనేసి నేను న్యూస్ పేపర్లో వచ్చిండే ఫోటో కట్ చేసి నా దగ్గర ఒక స్క్వేర్ షేప్ బాక్స్ ఉన్నింది, ఆ బాక్స్కి అంటించేసుకున్నాను అనమాట ఆ పేపర్ది. ఎంత చక్కగా కుదిరిందో అండి ఆ న్యూస్ పేపర్లో వచ్చిన బొమ్మ అయితే, ఆ వెన్న ముద్దనే చూస్తున్నట్లుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆ ఫోటోనే భగవంతుడు అని మనస్ఫూర్తిగా కొలుచుకునేసి పూజ స్టార్ట్ చేసేసాను. కృష్ణాష్టమి అంటే మనకి కృష్ణుడి పాదాలు లేకుండా పండగ జరగదు కదా. చిన్ని వెన్న కృష్ణయ్య ఫోటో వచ్చింది కాబట్టి నేను కూడా చిన్ని చిన్ని పాదాలు వేసేసాను. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నని స్వయంగా నా చేతులతో చేసి నైవేద్యంగా సమర్పించుకున్నాను. అలాగే పాలు, కృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసం స్పెషల్లీ ఇంట్లో తయారు చేసిన గీతో చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇలా మొత్తం అరేంజ్మెంట్స్ చేసుకునేసాక పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ గణపతికి పూజ చేయాలి కాబట్టి గణపతికి పూజ చేసి అలాగే కృష్ణుడి పాటలు కొన్ని స్మరించుకున్నాక
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాకరం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. హరే రామ హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare. ఓం హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
కృష్ణుడి యొక్క అష్టోత్తర శతనామావళి కూడా చదువుకొని పూజ మొత్తం అయిపోయాక దేవుడికి కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చేసాను. తర్వాత ఇంట్లో అందరూ ఒక్కొక్కరుగా హారతి ఇచ్చి దేవుడికి ఆవులకు పూజ చేయడానికి వెళ్ళిపోయాం కిందికి. అక్కడికి వెళ్ళేసరికి మా మామగారు ఆవులను మొత్తం నీట్గా కడిగేసి పసుపు కుంకుమతో ఆయనే బొట్లు పెట్టేసి రెడీగా పెట్టున్నాడు. చిన్న దూడకు మాత్రం అలాగే వదిలేశారు. నేను వెళ్ళి దానికి పసుపు కుంకుమ అంత బొట్లు పెట్టి బాగా అలంకరించి ఇంకా వాటికి కూడా పూజ చేసి బెల్లం అయితే తినిపించామన్నమాట. ఆవులకి బెల్లం తినిపిస్తే చాలా మంచిది, తీపి ఏదైనా సరే. అరటి పండ్లు కూడా పెట్టాము పొద్దున్నే వస్తానే. ఇప్పుడు పూజ చేసాం కాబట్టి మళ్ళీ బెల్లం తినిపించామన్నమాట. అట్లా ఆవులకు పూజ చేసి ఆవుల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. మేము మోస్ట్లీ ఏ పండగకైనా సరే ఆవులకు పూజ చేస్తాము. స్పెషల్లీ కృష్ణాష్టమికి అయితే కంపల్సరీ చేస్తామన్నమాట. ఇలా ఈ సంవత్సరం కృష్ణాష్టమి రోజు చక్కగా కృష్ణుడికి ఆవులకి పూజ చేసుకొని మంచిగా ఆశీర్వాదం తీసుకొని జరుపుకున్నాము. పూజ మొత్తం అయిపోయిన తర్వాత టైం అయిపోయింది. అందుకని లంచ్లోకి వెజిటబుల్ రైసు రైతా చేశాను. అలాగే మార్నింగ్ ప్రసాదంలోకి చేసిన పాయసం కూడా ఉండింది, వాటితో సర్వ్ చేసేసాను. ఇంట్లో అందరూ హ్యాపీగా దేవుడికి పూజ చేసుకొని కడుపు నిండా తిని సంతోషంగా ఉన్నారనమాట. ఇదండి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.